కుమార, రాజు కరుడనేను పరిత్యజించవలేను కాని సమాధానము చెప్పవలన్నాయి.
రాజ్యము వీరమోక్షము, రాజ్యము వీరమోక్షము. యుద్ధమునకు తిండిపోతులు బెదిరినట్లు గుండె గలవారు బెదరరు. అట్లు బెదిరిన వారికే కదా సంధి. హస్తినాపుర సార్వభౌమ చాలు చాలు పేరు చూడ ధనురాజాయాంకము. ఆలెంపులో ఏ లాభము ఘటించిన చెడు కదా. ఈ పెద్ద పేరు ఇట్లు ఆలోచించిన పంపు సంకర పరిత్యాగముగా నింప జంగేలా. కోరికి వీరు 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 తోడుపడువారే కంచు ఆశించితే.
రాధేయ విలంబోగుము పొల్లు మాటలు హరికెన్ని రాజు రెండు రెండంచు బొమ్మారాధించిన నాడే పక్షముండలేదా? కానీ మాపైన రాధ రాబోదము కోరికే ఎవరి ఇక్ష్వాకులు బాధించరో వారే గెల్తురు వారి వారల కష్టఫలం సూచన.
కుంభపౌత్ర కృపాచార్య భాగినేయ, కించిత్ కాలం ఓపిక సైతము అందరము పోవచ్చును. సుయోధన, ఏమిది నీ కొలువు కూటము క్రమక్రమముగా రణకూటముకు?
మహానుభావుడు మీ పాదమహిమ.
బాగుగా కనిపెట్టింది అయ్యా నా పాదమహిమను. నా పాదమహిమ మీకు మాత్రమే తెలియదు. కుంతి కొడుకులు తొదకింత కూడు సంగ బ్రతుకమని వ్రాసే కాబోలు బ్రహ్మణ నొసటాని నీ తండ్రి నీ భవిష్యత్తును తీర్మానించినాడు. అయినను లక్ష్య పెట్టవు. వెర్రివాడా సుయోధన, భీమార్జునుల బల పరాక్రమములు నీవేమరుంగుదువని హెచ్చరించుతున్న ఆచార్యుని పలుకులు కూడా చెవికెక్కవు.
కర్ణ, ప్రగల్భములకేమి గాని నీ కవచకుండలములెక్కడా? ఇంకనూ నీ శరీరమును ఉన్నవనియే భ్రమించుతున్నావా? నీ అస్త్రములెక్కడా? నీతో ఉన్నవనే భ్రమించుతున్నావా? నీ శాపములెక్కడా? వీటన్నిటినీ దాచి సుయోధనుని మోసపుచ్చుట ధర్మమా కర్ణ? కర్ణుని మీద ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునే అని నీ వాక్యమున నీవే నీ భవిష్యత్తును నిర్ణయించినావు, అవునా? సుయోధన, పదుగురు ఉండగానే ఏమో నా చెప్పబో పలుకులు కూడా సావధానముగా ఆకర్ణింపము సుయోధన. చెల్లియో చెల్లియో చల్లగో చెల్లియో చల్లగో తమకు చేసిన ఎగ్గులు సైచిరందరూ తొల్లి గతించే. నేడు నన్ను దూతగ పంపిరి సంధిసేయ. నీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వగింపక పొందు చేసెను. చెల్లి రణం పెకూర్చెదవా. పొందు చేసేదో రణం పెకూర్చెదవో ఏర్పడ చెప్పుము కౌరవేశ్వర.
ధర్మనందనులకు అసలు కోపమే రాదని కదా నీ ఊహ.
వ్యసనుడు కావున జూదమునందు రాజ్యమును కోల్పోయిన మాట ఎక్కువమే. జూదమునకు రాజధర్మమేమి? జూదమునకు సాటి రాజులు ఆహ్వానించినప్పుడు రాను అన్నటి రాను అని సమాధానము చెప్పినతో యుద్ధమున ఓడిన వాడితో సమానమనే ధర్మమని విరుద్ధవా? అందుకే ఒకసారి ఓడినను మరల మరల పిలుచుటచే నీ కపట ఉపాయము నెరుగగా మరల వచ్చి జూదమాడను రాజ సర్వస్వమును ఓడిపోయింది. అసలు జూదమునందరి నిబంధన ఏమి? 12 ఏళ్ల అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము గడిపిన పిదప వారి రాజ్యము వారికి ఇచ్చుట కాదా? ఆ రాజ్యమును నేను అడుగుతుండా, ఆ రాజ్యమును పాండవులు అడుగుతుండా? ధర్మము, ధర్మశాస్త్రము, ధర్మశాస్త్ర ప్రకారం రాజ్యము జ్యేష్ఠ కుటుంబంలోనిదే కానీ కనిష్ట కుటుంబంలోనిది కాదు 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 కాదు. అవునని ఎవరంటారయ్యా? ధర్మశాస్త్రము నీకే తెలియనా? పాండవులకు ధర్మశాస్త్రము తెలియదా? కనుక ధర్మశాస్త్రము నీకొక్కడి సొంతము కాదు. ధర్మశాస్త్ర ప్రకారము నీ తండ్రి రాజ్యములకు అర్హుడు కాదు కాదు కాదు. అన్నగారి మీద ప్రేమచే తనకు ప్రతినిధిగా పాండురాజు అన్నను సింహాసనం నిలిపి తను రాజ్యమును పాలించి అన్నపై తనకున్న ప్రేమను ప్రకటించుకొనినాడు. కాబట్టి వారికి అర్ధరాజ్యము కాదు, పూర్ణరాజ్యము వారిదే. అందులో ధర్మరాజుకు యువరాజు పట్టాభిషేకం జరిగినది కావున ధర్మరాజే రాజ్యార్హత కలిగినవాడు. అయినను ఈ ధర్మాధర్మ విచక్షణ ఎలా? మీ దోద నియమము ప్రకారము వారికి రావాల్సిన పాలుడు వారికి ఇయ్యుడు, లేనిచో ఐదూళ్ళైనను ఇమ్మని అడిగినచో ఏవేవో ఏవేవో నీవు ఊహించుకొని ఇంద్రప్రస్థము వారు అడిగిరా? ఇంద్రప్రస్థము నిమ్మని అడిగిరా? ఏమడిగిన వాడు? ఐదూళ్ళు ఇమ్మని అడిగిరు. కర్ణునికి దానమునిస్తే అంగారాజ్యమును, కర్ణుడు నీ అన్న, నీ తమ్ముడా, నీ బంధువా? కాదే, సాటి పినతండ్రి కొడుకు. ధర్మశాస్త్ర ప్రకారము 12 ఏళ్ళు అరణ్యమున పడరాని పాట్లు పడి ఒక ఏడు అజ్ఞాతవాసంలో గడుపుతుండగా పేడి అటవాడు ఒకడు పశువులు కాసినట. ఎందుకు కాసిన పశువులను? నీ మూలముల కదా. అజ్ఞాతవాసంలో వారు ఇష్టమైన వేషములు వేయుచుందరు.
అజ్ఞాతవాసమునగా అరణ్యవాసమునగా గుర్తు వచ్చినది బావా. వారి అరణ్యవాసం ఎట్లున్నదో చూడవలెనని సపరివారముగా బయలుదేరి అరణ్యమును కాపురము పెట్టింది కదా. ఏమి జరిగినది? పాండవుల ముందు నీ అహంకారమును అధికారమును ఐశ్వర్యమును ప్రదర్శింపబోయి బొంకపాటు పడితేవి కదయ్యా. గంధర్వుడు నిన్ను బండికి రథములకు కట్టుకుని పారిపోతుండా ఎవరయ్యా నిన్ను రక్షించిన వారు? కాగల కార్యము గంధర్వులే తీర్చిరి అని మా భీమసేనుడు సంతోషించుతుండా. ధర్మజుడు ధర్మశాస్త్ర ప్రకారం సుయోధనుడు మనకు శత్రువు కాదు, మన పెద తండ్రి కొడుకు, మన సోదరుడు. కావున నీవు అతను రక్షింపమని ఆజ్ఞ వెంటనే ఆ భీమసేనుడు వచ్చి రక్షించినప్పుడు నీ బహిప్రాణములు కర్ణుడు ఏమోరదాగను. అటువంటి ధర్మరాజు జోద వ్యసనుడే కాదు, ఆలమున కూడా వ్యసనుడే. అలుగుటయే ఎరుంగని, అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడజాత శత్రుడే అలిగినాడు. సాగరమునన్నియు ఏకము కాకపో. కర్ణుని మీద ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునే. శాపగ్రస్తుడైన ఈ కర్ణుని మీద ప్రాణములు కలిగిన కదా పార్థుల చావు ప్రగల్భములు పలుకుతున్న ఈ కర్ణులు పదివేవురైనా, కర్ణులు పదివేవురైనా అని మత్తురు చతురు రాజరాజా. నా పలుకులు విశ్వసింపుము, నా పలుకులు విశ్వసింపుము విపన్నుల లోకులగా మెల్లరన్.
జరాసంధుని పేరుని చేదంగి సాగరమున నగరము నిర్మించుకున్న ద్వేషము రోషము లేని కృష్ణుడు నోటికి వచ్చినట్టు ప్రేమిచున్నాడు. ముందు వీని మొదం మణంచిన గాని ఆ పాండవుల మొదమణంగదు.